నమస్తే అండి. ధనుసు రాశి వారికి మార్చి పదహారవ తేదీ ఆదివారం నుండి మార్చి ఇరవై రెండవ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ఈ వారం ప్రతి విషయంలో కూలంకషంగా ఉండవలసిన సమయం. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడానికి బాధ్యతగా వ్యవహరించాలి. ముఖ్యమైన పనులు ప్రారంభించే సమయంలో కొన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలమైన సమయం. మధ్యవర్తిత్వ వ్యవహారాలు చేసే సమయంలో ఆచితూచి వ్యవహరించండి. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారికి పనులు సజావుగా పూర్తి అవుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు మరియు ప్రయాణాలు చేస్తారు. ఆదాయ మార్గాలు లభించే సమయమనే చెప్పవచ్చు. సద్వినియోగం చేసుకోండి. పేరు ప్రఖ్యాతులు వచ్చే సమయంగా చెప్పవచ్చు. స్నేహితులు మరియు బంధువులతో సమయాన్ని గడుపుతారు. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. ప్రశాంత వాతావరణం లభిస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీరు అనుకున్న పనులు పూర్తి అయ్యే వరకు బయట వారితో చర్చించకండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. చర్మ మరియు కీళ్ల ఆరోగ్య సమస్యలు వచ్చే సమయంగా చెప్పవచ్చు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యతగా ఉండే సమయం. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా ఆచితూచి వ్యవహరించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. అయినప్పటికీ సమయానుకూలంగా ఉండండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి అవకాశాలు వచ్చే సమయంగా చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించినటువంటి లాభాలు గడిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు నైపుణ్యంతో ముందుకు సాగుతారు. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు శ్రద్ధ అవసరం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ముఖ్యమైన విషయాలు జీవిత భాగస్వామితో చర్చించండి. వివాహ సంబంధాలు చేసేవారికి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శ్రీరాముణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.